మియాపూర్లోని మాధవనగర్ లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పదో తరగతి చదువుతున్న హన్సిక అనే విద్యార్థిని వాళ్ళు నివాసం ఉంటున్న ఐదో అంతస్తు భవనం నుంచి కిందికి దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపింది. అలాగే అదే ఆమె చదువుతున్న అదే తరగతికి చెందిన రిజ్వాన్ అనే యువకుడు విద్యార్థి కూడా లాస్ట్ పంతొమ్మిదో తారీఖున కూడా ఆయన స్కూల్ భవనం నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. సో వీళ్ళిద్దరి మధ్య ఎందుకు వీళ్ళిద్దరూ వరుస పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నారు అనేది ఆరా తీస్తే గనక వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక ఇన్స్టా చాటింగ్ కారణంగానే అది వాళ్ళ స్కూల్లో తెలియటం వల్ల వాళ్ళు వాళ్ళ ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేసి వాళ్ళు వీళ్ళని మందలించటం వల్ల ముందుగా దానికి మనస్తాపానికి లోనై రిజ్వాన్ ఆ శనివారం రోజు ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల అంటే రిజ్వాన్ ని చూడటానికి వెళ్ళిన నేపథ్యంలో ఆ ఈ హన్సికని కూడా వాళ్ళ పేరెంట్స్ రిజ్వాన్ యొక్క తల్లిదండ్రులు మందలించడంతో, అంటే నీ వల్లనే మా మా కుమారుడికి ఈ గతి పట్టింది, నీ వల్లనే ఇది జరిగింది అని చెప్పేసి తిరిగి పంపించటం పంపించేయటం వల్ల, అలాగే ఈ రోజు అంటే నిన్న గురువారం రోజు మళ్ళీ హన్సిక స్కూల్ కి ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తే అక్కడ యాజమాన్యం తిరిగి ఎగ్జామ్స్ రాయకుండా ఈ ఇష్యూ వల్ల తిరిగి పంపించేయటం, ఈ రెండు కారణాల వల్ల కూడా హన్సిక తీవ్ర మనస్తాపానికి గురై ఆ స్కూల్ నుంచి ఇంటికి తిరిగి రాగానే ఐదో అంతస్తుకు ఎక్కి సడన్ గా దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటన అనేది తీవ్ర కలకలం రేపింది. సో ఈ ఘటనకి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. లైవ్ లో మనకి ప్రేమ్ డీటెయిల్స్ అందిస్తారు. ప్రేమ్, ఒక్కసారిగా రిజ్వాన్ అలాగే హన్సిక ఇద్దరు ఆత్మహత్య చేసుకున్న ఘటనలు అనేవి నిజంగా బాధాకరం అనే చెప్పాలి. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, దీనికి గల కారణాలేంటి, వీళ్ళు అసలు ఎక్కడ మనస్తాపానికి గురైనట్లుగా తెలుస్తోంది, అప్డేట్స్ ఎలా ఉన్నాయి ప్రేమ్?
రైట్ సిరి, ఈ యొక్క ఘటనకు సంబంధించి నువ్వే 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 అనటం వల్లే ఒక ప్రాణం పోయింది. మీరిద్దరూ చేసే పని తప్పు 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 అనడం వల్ల రెండు ప్రాణాలు పోయినాయి. ఇది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అంటే మొత్తం కూడా మియాపూర్ పరిధిలోని మాధవ్ నగర్ లో ఉండే హన్సిక కావచ్చు, వారి పాఠశాలకు సంబంధించి రిజ్వాన్ అనే యువకుడు ఒక ఐదు రోజుల క్రితమే మృతి చెందిండు. ఆ మృతి చెందడానికి కారణం ఏంటంటే ఈ అమ్మాయి ఆ అబ్బాయి ఇద్దరు కూడా స్నాప్ చాట్ లో ఇన్స్టాలో చాటింగ్ చేసుకునేవారు. ఆ చాటింగ్ చేసుకుంటున్న ఆ చాటింగ్ ఏదైతే ఉందో అది పాఠశాల టీచర్లకు తెలిసింది. ఆ టీచర్లకు తెలిసిన క్రమంలో ఇష్యూ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళింది. ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రిజ్వాన్ తల్లిదండ్రులను ప్రిన్సిపల్ పిలిపించి మందలించిండు. ఇలాంటి పని చేయడం తప్పు అని చెప్పడంలో తప్పు లేదు, కానీ ఆ తప్పు అని చెప్పే విధానం ఉపాధ్యాయుడిగా చెప్పే విధానం వేరే ఉంటుంది, తల్లిదండ్రులుగా చెప్పే విధానం వేరే ఉంటుంది. సో ఈ విధానాలు మారినప్పుడు, విధానాలు విద్యార్థులను ఇబ్బంది పెట్టినప్పుడు ఈ ఘటన చోటు చేసుకుంది. దానికి నిలువెత్తు నిదర్శనం ఇది. ఏదైతే రిజ్వాన్ కావచ్చు, హన్సిక కావచ్చు చదువుకుంటున్న క్రమంలోనే ఇద్దరికి తరగతి గదిలో సర్వసాధారణంగా మాట్లాడుకుంటుంటాం. ఇప్పుడు అందరి చేతుల్లో ఫోన్స్ ఉన్నాయి కనుక ఇద్దరు కూడా స్నాప్ చాట్ లో చాటింగ్ చేసుకోవటం, అదే విధంగా సేమ్ టైం ఇన్స్టాలో కూడా చాటింగ్ చేసుకుంటున్నట్లుగా ఆ చాటింగ్స్ ఉపాధ్యాయులకు తెలవటం, ఆ ఉపాధ్యాయులకు తెలిసిన క్రమంలో ఇద్దరు పిల్లలకి పిలిచి మీరు tenth క్లాస్ చదువుతున్నారు, ఇంకొక ఆ రెండు మూడు ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో అయితే మీకు tenth క్లాస్ బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి, అంటే ఈ యొక్క tenth క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ లో మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతంగా రాణించాలి అని కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది పోయి తల్లిదండ్రులను పిలిపించి తల్లిదండ్రుల ముందు రిజ్వాన్ ని ఒకవేళ ఆ ఉపాధ్యాయులు ఆ ప్రిన్సిపల్ ఒకవేళ తిట్టుంటారు, ఆ తిట్టున్న క్రమంలో ఇంటికి తీసుకెళ్లి తల్లిదండ్రులు కూడా మందలించుంటారు. ఈ క్రమంలో పంతొమ్మిదో తేదీన ఆ రిజ్వాన్ చనిపోయిండు. అదే స్కూల్ బిల్డింగ్ నుంచి పైకెక్కి కిందికి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన జరిగిన తర్వాత ఆ పాఠశాలలో జరుగుతున్న ఎగ్జామ్స్ కి మొన్న గురువారం హన్సిక వెళ్ళింది. అదే విధంగా హాల్ టికెట్ కూడా తీసుకోవాలి. హాల్ టికెట్ తీసుకోవాల్సిన నేపథ్యంలోనే తల్లిదండ్రులతో కలిసి పాఠశాలకు వెళ్ళిన నేపథ్యంలో అక్కడ పాఠశాలలో మరొకసారి అమ్మాయిని మందలించడం, ఒకసారి రిజ్వాన్ కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వీరు కూడా వాళ్ళ
ప్రేమ్, ఇది ఎక్కడ మొదలైంది అని అంటే రిజ్వాన్ అలాగే హన్సిక మధ్య జరిగిన ఏదైతే ఇన్స్టా చాట్ ఉందో అది ఒక్కసారి స్కూల్ ఫ్యాకల్టీకి తెలిసిన తర్వాత దాన్ని ప్రిన్సిపల్ కి చూపించి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఈ ఇష్యూని ఎలా హ్యాండిల్ చేశారు అనే దాని నుంచి ఈ సూసైడ్ కేసు అనేది స్టార్ట్ అయింది. సో ఒక్కసారి ఈ స్కూల్ యాజమాన్యానికి దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో, అంటే విద్యార్థులకు ఎలా కౌన్సిలింగ్ చేయాలో అర్థం కాలేదు అనే దాని మీద కూడా ఒక వ్యతిరేకత వ్యక్తమవుతుంది. దాని గురించి ఏమంటారు ప్రేమ్?
నిజం సరే, ఎగ్జాక్ట్ గా నేను అదే విషయం చెప్తున్నా. పాఠశాలలో ఈ విద్యార్థులకు జరిగిన సంభాషణ ఏది ఇన్స్టా అదే విధంగా స్నాప్చాట్ వేదికగా జరిగిన సంభాషణను ఆ ఉపాధ్యాయులకు తెలిసినప్పుడు వారి కౌన్సిలింగ్ ఇచ్చే విధానం ఉంటుంది. ఆ విధానంలో లోటుపాట్లే ఈ రోజు ఇద్దరు విద్యార్థుల ఆ మృతికి కారణమైనాయని మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఆ తల్లిదండ్రులు వీరు రెండు సైడ్ బోత్ సైడ్స్ కూడా మనకు అదే చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ పాఠశాలలో ప్రిన్సిపల్ కనుక వాళ్ళని ప్రాపర్ గా గైడ్ చేసి ఉంటే రిజ్వాన్ చనిపోయి ఉండేవాడు కాదు, రిజ్వాన్ చనిపోకపోతే హన్సిక కూడా చనిపోయేవారు కాదు. Tenth క్లాస్ పిల్లలు వారికి పెద్దగా ఇలాంటి అంశాలపైన నాలెడ్జ్ ఉండకపోవచ్చు. కేవలం క్షణికావేశంలోనే ఇద్దరు కూడా చనిపోయారు. రిజ్వాన్ చనిపోయిన తర్వాత ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించేందుకు హన్సిక కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో వారు ఎవరికైనా గర్భకోశమే, ఎవరికైనా ఆ తల్లికి గర్భకోశమే, ఆ కుటుంబానికి ఆ తీరని బాధ అనేది చెప్పుకోవచ్చు పిల్లలు చనిపోయినప్పుడు. సో వీరు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు కొంత ఆగ్రహం వ్యక్తం చేసి ఉండొచ్చు, హన్సిక వల్లనే తమ కుమారుడు చనిపోయిండు, తన వాళ్ళు అలాంటి కోపాన్ని వ్యతిరే వ్యక్తం చేసి ఉండొచ్చు తల్లిదండ్రుల దగ్గర. ఆ తర్వాత వ్యక్తం చేసిన నేపథ్యంలోనే వీరు హన్సిక ఇంటికి తిరిగి వచ్చిరు. ఒకవైపు ఎగ్జామ్ రాయలేదు, హాల్ టికెట్ కూడా పాఠశాల నుంచి ఇవ్వనట్టుగా మనకు తెలుస్తుంది. దీనిపైన మరోవైపు రిజ్వాన్ కుటుంబ సభ్యులు కూడా వీరిని నిందించడం, అమ్మాయిని తిట్టడం, అమ్మాయి తీసుకోలేకపోయింది. మొత్తానికి ఆ మనస్తాపానికి గురైంది. ఇంటికి రాగానే వాళ్ళ తల్లిదండ్రులు పాపం ఎంత కోపం ఉన్నా గానీ మధ్యాహ్నం సమయంలో పిల్లలకు భోజనం పెట్టేందుకు ఆ తల్లిదండ్రులు వంట పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఈ అమ్మాయి ఏం ఆలోచించిందో ఏమో, మొత్తానికి ఆ ఇంట్లో గడియ పెట్టేసింది. వెంటనే జనప్రియ అపార్ట్మెంట్స్ ఏదైతే ఉందో బ్లాక్ బికి ఆ ఫిఫ్త్ ఫ్లోర్ కి వెళ్ళిపోయింది. అక్కడ నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. అయితే ఈ ఇద్దరు చావులకు విద్యార్థులు కారణమని చెప్పను, ఆ తల్లిదండ్రులు కారణమని కూడా మనం అనొద్దు. ఇందులో మనం ఆ వ్యూవర్స్ ని కామెంట్ చేయమని ఒపీనియన్ పోల్ పెట్టండి. ఆ సిరి అక్కడ డిస్ప్లే పైన అది అది చేయండి, డిస్ప్లే చేయండి. ఎందుకంటే నిజానికి ఒకవేళ ప్రిన్సిపల్ కనుక మొదటగా చేయాల్సింది క్లాస్ టీచర్ వాళ్ళని ప్రాపర్ గా గైడ్ చేయాలి. ఇలాంటివి చేయకూడదు, మీరు చేసింది తప్పు, ఈ తప్పుని ఆ తను కొంత సున్నితంగా చెప్పాల్సి ఉండే. ఎందుకంటే పదో తరగతి విద్యార్థులు వాళ్ళపైన ఇప్పటికే చదువుకోవాలని ఇంట్లో పోరుంటుంది, సేమ్ టైం పాఠశాలలో కూడా మంచి మార్కులు సాధించాలి, పాస్ అవ్వాలి, ఉన్నతమైన స్థాయికి ఎదగాలనే ఒక కౌన్సిలింగ్ ఇవ్వటంలో వైఫల్యం చెందిరు. తర్వాత ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ప్రిన్సిపల్ కూడా ఆ వివి ఆ విధంగా అంటే విద్యార్థులకు నచ్చ చెప్పే విధంగా చెప్పలేకపోయారు అనేది మనకు చాలా స్పష్టంగా అవుతుంది, అర్థమవుతుంది. తర్వాత తల్లిదండ్రుల పాత్ర కూడా ఆ విద్యార్థులను తిట్టడం, ఆ వారి బిడ్డ కావచ్చు కొడుకు కావచ్చు వాళ్ళని మందలించే తీరు ఉంటుంది. ఏ తల్లిదండ్రులైనా సర్వసాధారణంగా చేస్తుంటారు. కానీ అది శృతి మించినప్పుడే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి సిరి. ఇప్పటికే.
ఆత్మహత్య ఘటనలకి సంబంధించి కూడా ఎప్పుడైతే హన్సిక అలాగే రిజ్వాన్ మధ్యలో ఇన్స్టా చాటింగ్ అనేది ఫ్యాకల్టీకి తెలిసిందో, టీచర్లకి తెలిసి ప్రిన్సిపల్ దాకా వెళ్ళిందో, వాళ్ళు అప్పుడు దీన్ని సున్నితంగా అంటే సున్నితంగా వీళ్ళిద్దరిని కూడా మందలించి ఉంటే ఇక్కడ దాకా రాకపోయేది. ఏదైతే ఫ్యాకల్టీ హ్యాండిల్ చేసిందో ఈ ఇష్యూని దాన్ని కొంచెం సున్నితంగా హ్యాండిల్ చేయాల్సింది. ఈ తరం జనరేషన్ వాళ్ళకి తొందరగా క్షణిక ఆవేశ నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి మెల్లిగా మందలించుంటే సిచ్యువేషన్ ఇక్కడ దాకా వచ్చేది కాదు అని చెప్పేసి ఒక వర్గం ప్రజలైతే దీని మీద ఒక వాదన వినిపిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రెండు వరుస ఆత్మహత్యలు అనేవి తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఈ ఘటనకి సంబంధించి అయితే పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.